Hello friends, welcome to my channel SumaCooking. ఈరోజైతే చాలా చాలా టేస్టీగా ఉండే మొక్కజొన్నతోనైతే మొక్కజొన్న గింజలు అయితే ఫ్రై చేసి చూపిస్తానండి. అది కూడా చక్కగా దీంట్లో మనం పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకొని తింటే మటుకు చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను ఒక మొక్కజొన్న పొత్తు తీసుకొని గింజల్ని ఒలిచేసుకున్నాను. ఇలా లేతగా ఉన్నది తీసుకుంటే మనకి చక్కగా తొందరగా కుక్ అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ముదురుది కాకోకుండా ఇలా లేతగా ఉన్నది ఒలుచుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి వర్షాకాలం కదండి, చక్కగా ఇప్పుడు మనకి మొక్కజొన్న పొత్తులు అనేటివి ఫ్రెష్గా దొరుకుతాయి సీజన్ కాబట్టి తప్పకుండా మీరు ఒకసారి అయితే ఇలా ట్రై చేసేయండి. ఫస్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని దాంట్లో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఒక్క ముప్పై సెకండ్లు ఫ్రై చేసుకోవాలండి. కొంచెం క్రిస్పీగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక మనం ఒలిచిపెట్టుకున్న ఈ మొక్కజొన్న గింజల్ని కూడా వేసేసుకోవాలన్నమాట. ఇలా ఒక్కసారి అయితే ఫ్రై చేసుకొని తిని చూడండి, భలే బాగుంటుంది. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. స్కూల్ నుండి వచ్చిన పిల్లలకైతే చక్కగా సాయంత్రం పూట స్నాక్స్ లాగా కూడా ఇలా చేసి పెట్టేయచ్చు. ఇవి మనము వేయించుకుంటూ ఉందామండి. చిన్న మంట మీద వేయించుకోవాలి. ఈ లోపల ఒక చిన్న రోల్ తీసుకొని దీంట్లో ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకవేళ పిల్లలు తింటారు అనుకుంటే పచ్చిమిర్చి ఒకటే వేసుకోండి, కొంచెం పెద్దవాళ్ళు తినే లెక్కనైతే కొంచెం స్పైసీగా వేసుకోవచ్చు. తర్వాత దీంట్లో ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక్క పావు టీ స్పూను జీలకర్ర కూడా వేసేసుకొని ఇదంతా కచ్చపచ్చ దంచేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా దంచుకోవాలి. మనకి ఇవి వేగుతున్నప్పుడే చాలా బాగా స్మెల్ అనేది వస్తుందండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, ఇలా కొంచెం కచ్చపచ్చ దంచుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడైతే మొక్క మొక్కజొన్న గింజలు అయితే కొద్దిగా ఫ్రై అయిపోయినాయి. చూసారు కదా, కలర్ కూడా మారినాయి. ఇలా కొంచెం కలర్ మారాక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్టు, ఎక్కువ టైం కూడా పట్టదండి, మనం లేతగా ఉన్న మొక్కజొన్న తీసుకున్నాం కాబట్టి తొందరగా కుక్ అయిపోతుంది. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని మనం దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా దీంట్లోనే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసేసుకుందాము. మొక్కజొన్న గింజలకు పట్టే విధంగా అంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిపేసుకొని మరొక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుందామండి మూత పెట్టేసుకొని. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత చూసుకుందాము. ఇక్కడైతే ఒక మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇదంతా ఒకసారి మళ్ళీ కలిపేసుకొని ఇంకా మనకి ఇవన్నీ వేగిపోయినాయి. ఒక్క నిమిషం ముందు స్టవ్ ఆఫ్ చేసుకుంటాము అనే టైంలో ఒక్క పావు టీ స్పూను షుగర్ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే మనం దీంట్లో పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర వేసుకున్నాం కదా, స్పైసీకి తగ్గట్టు కొద్దిగా షుగర్ వేసుకుంటే తినేటప్పుడు మనకు తీయ తీయగా కారం కారంగా చాలా బాగుంటాయండి. ఒక్క పావు టీ స్పూన్ షుగర్ వేసుకున్నాక ఇదంతా కలిపేసుకొని ఒక్క అర నిమిషం పాటే స్టవ్ పైన ఉంచుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. షుగర్ వేసుకున్నాక ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు.
ఇంకా నేనైతే ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చూసారు కదా, ఇంతే అండి. ఎంతో టేస్టీగా మొక్కజొన్న గింజలు అయితే ఫ్రై చేస్తాను కదా, చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా జీలకర్ర, పచ్చిమిర్చి, వెల్లుల్లితోనైతే ఇవన్నీ వేసి ట్రై చేయండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉన్నాయండి. Thank you for watching friends. Bye bye.